హలో అండి అందరికీ, welcome back to N D Trends Guntur. ఈరోజు మన శ్రీ పావని కట్ పీసెస్లో అద్దిరిపోయే కలెక్షన్ అండి. మీకు సంక్రాంతి పండక్కి లాంగ్ ఫ్రాక్స్కి అద్దిరిపోయే కలెక్షన్ నూట ఇరవై ఆరు రూపాయలండి. సో ఎవ్వరూ మిస్ అవ్వద్దు కలెక్షన్ అయితే. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. చాలా లిమిటెడ్ స్టాక్ అండి, ఒక three hundred to four hundred pieces మాత్రమే ఉన్నాయి. మరింత కలెక్షన్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మరి సంక్రాంతికి స్పెషల్ ఏమైనా ఉందా?
ముందు ముందుగా మా కస్టమర్ దేవుళ్ళకి సంక్రాంతి శుభాకాంక్షలు.
ఓకే ఓకే
ముందుగానే సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తున్నా. సంక్రాంతి గురించి మొన్న ఇచ్చినటువంటి వీడియోలో ఇంకా మంచి ఐటెం తెప్పించాలని చెప్పని మళ్ళీ ఈరోజు వీడియో చేయడం జరుగుతుంది.
ఓకే నేను కూడా చూశాను. చాలా కామెంట్స్ ఏంటంటే అందరూ కూడా కుర్చీలోకి వెళ్ళిపోయి అడుగుతున్నారు.
అవును, ఈ మొన్నటి వరకు ఏంటంటే చిన్న చిన్న ఐటమ్స్ అరవై రూపాయలు, అరవై తొమ్మిది రూపాయలు, తొంభై రూపాయలు పెట్టాము. మొన్న రీసెంట్గా కూడా వంద రూపాయల ఐటెం రిలీజ్ చేశాను. ఈ రోజు ఏంటంటే ఆరు మీటర్ల యాభై లేజర్లో ఇంకొంచెం బెటర్, ఇంకా మంచి ఐటమ్.
ఓకే
నిన్నటి వరకు మీరు చూసిన దానికంటే ఇంకా బెటర్ సంక్రాంతికి ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ రోజు ఇస్తున్నటువంటి ఐటమ్స్.
ఓకే
మనకాడ మీరు ఎప్పుడు చూసినా సరే ఏ రోజు స్టాక్ లేదన్నమాట. దేవుడి దయ వల్ల, మీ దయ వల్ల అరవై తొమ్మిది రూపాయలు రెగ్యులర్ ఇస్తాను మీకు. ఒక వంద చీర కావాలన్నా రెగ్యులర్ ఉంటుంది, ఒక రెండు వందల చీరలు కావాలన్నా రెగ్యులర్ ఉంటుంది. అట్లాగే నిన్న మా రెండు రోజులతో రిలీజ్ చేసినటువంటి ఈ వంద రూపాయల ఐటము, సార్ నాకు మీరు నేను రాలేనండి, మీరు ట్రాన్స్పోర్ట్ ఏంటంటే మీరు వీడియో కాల్ చేయండి, మీకు ప్రతి బండిల్ చూపిస్తాను, ప్రతి ముప్పై చీరలు ముప్పై చీరలు చూపిస్తాను.
ఓకే మరి డిజైన్స్ ఏమైనా మారినాయా? కొత్త డిజైన్స్ డిజైన్స్ మారిపోయినాయి.
డిజైన్స్ మారినాయి, డిజైన్స్ మారినాయి.
ఓకే
సంక్రాంతికి మనం మార్చుకోకపోతే మీరు మమ్మల్ని ఎట్లా గుర్తుపెట్టుకుంటారు?
ఓకే
ప్రతిదీ డిజైన్స్ మారినాయి, ప్రతిదీ ఐటమ్. మేము ఏ రోజు ప్రతిరోజు చెప్పేదే ఇది మా దగ్గర అరవై రూపాయలు, అరవై తొమ్మిది రూపాయలు ఉంటాయని. ఎన్ని మేము రోజు చెప్పి చెప్పి మీకు బోర్ అనిపించవచ్చు. ఇవాళ కలెక్షన్ చూపిస్తాను డైరెక్ట్గా.
ఓకే
అసలు ఐటమ్ చూడండి, నెంబర్ వారి ప్యూర్ లేజరు, అసలు ఐటమ్ సూపర్గా ఉంటుంది.
ఓకే ఐస్ ఇది ఏంటన్నా ఐస్ లేడీ టైప్లో ఉంది.
కటింగ్ కానీ ice lady ice cream border fancy item,
okay మనకి క్యాటలాగ్స్లో వచ్చే డిజైన్స్ కదా.
క్యాట్లాగ్ వచ్చే డిజైన్ ఒక్కోటి వచ్చేసి మీరు చూడండి.
ఓకే
నేనేది ఇవాళ మీకు రేట్ చెప్పదలుచుకోలేదు, రే ఇది ఇంత రేట్ ఉంటుంది, ఇది ఎంత రేట్ ఉంటుంది అని చెప్పని.
ఇప్పుడు ఇది కూడా రేట్ చెప్పా అన్న, నువ్వు ఇలా మోసం చేయకూడదు అన్న, నువ్వు ఇప్పుడు నోరు ఇచ్చేసి.
లేదు, రండి, మీరు రండి, మీకు ఐటమ్ తీసుకోండి.
ఓకే మనకి అసలు క్వాలిటీ చూస్తే మటుకు
కటింగ్ వచ్చేప్పటికి మన కటింగ్ మీకు చెప్పే పనే లేదు, మీరు ఐటమ్ చూసే పనే లేదు.
క్వాలిటీ మటుకు హైలైట్గా ఉంది. అండ్ ఫినిషింగ్ కూడా చూసుకుంటే మీకు ఇవే శారీస్ ఈజీగా ఆరు వందల యాభై నుంచి ఏడు వందల రూపాయలు క్యాట్లాగ్ బాక్స్ వచ్చి అమ్ముతారండి. ఎవరు మిస్ అవ్వద్దు కలెక్షన్ అయితే మటుకు. అండ్ సరే అంత రేటు కాదు, మీకు డౌట్ రావచ్చు ఏంది ఇంత అమ్ముతారా అని. కనీసం ఒక ఐదు వందలు వేసుకోండి. మరి అన్న చెప్పే రేటు చూడండి, ఎందుకంటే నాకు చెప్పాడు మీకు చెప్పట్లేదు, నేనా చెప్పకూడదు వీడియోలో కాబట్టి చెప్తున్నాను.
సరేనండి. మూడు ఇదిగోండి, ఆరు పైన మూడు ఎనభై, నాలుగు ఎనభై, ఐదు ఎనభై, ఆరు ఎనభై, ఏడు అరవై, ఆరు పైన ఆరు పైన అని చెప్పాను.
ఓకే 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 ఏడు అరవై.
సస్పెన్స్కి ఇస్తాను ఐటము.
ఓకే.
ఇది అతి కొద్ది స్టాక్ మాత్రమే ఉంది. ముందు ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళ మటుకే ఇవ్వగలుగుతారు.
ఓకే.
ఎన్ని ఫ్యాన్సీ ఐటమ్ అండి, మేము డేర్ చేయాలి.
ఓకే.
అసలు చాలా బాగుంటుంది ఐటము. నిన్న పెట్టిన దానికంటే ఇది హైలైట్ క్వాలిటీ.
Highlight quality.
Sankranti కోసం తెప్పించినటువంటి ఐటము.
అవునన్న, క్వాలిటీ చూస్తే మటుకు చాలా హైలైట్గా ఉంది అసలు, చాలా మెత్తగా ఉంది. అండ్ వీటిలో అన్ని రకాలు వస్తాయండి మనకి. లైన్స్ వస్తుంది, సిల్వర్ లైన్స్ వస్తుంది, శాటీ పట్టి వస్తుంది, మనకి జార్జెట్లో సెమీ జార్జెట్ వస్తుంది, ఐస్ జార్జెట్ వస్తుంది.
లైన్ ఫ్యాన్సీ మొత్తం
అండ్ మనకి చూసుకుంటే ఇదిగోండి ఈ క్వాలిటీ చూడండి మనకి ఎంత బాగా వచ్చిందో. అండ్ మన అడ్రస్ వచ్చేసరికి శ్రీ పావని కట్ పీసెస్ అండి, వాసి కాంప్లెక్స్లో ఫస్ట్ లైన్లో ఉంటుంది. షాప్ నెంబర్ అన్న పంతొమ్మిది.
పంతొమ్మిది పంతొమ్మిది ఫస్ట్ లైన్ లెఫ్ట్, పంతొమ్మిది షాప్ నెంబరు.
ఓకే ఓకే. సో ఒకవేళ అర్థం కాకపోయినా మీకు బస్ స్టాండ్ నుంచి అర్థం కాకపోయినా, విజయవాడ వైపు నుంచి వచ్చేటప్పుడు అర్థం కాకపోయినా, మీకు ఏ ఊరు నుంచి అయినా ఒకసారి కాల్ చేయండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు రో వాసి కాంప్లెక్స్ బయటకు వస్తే మా స్టాఫ్ వచ్చి తీసుకొని వస్తారనమాట. అన్న దగ్గర ఉండేవాళ్ళు మీకు ఎనీ టైంలో ఎనీ టైం అంటే ఎప్పుడు కాల్ చేసినా కానీ మీకు రెస్పాండ్ వస్తుంది. అలా అని చెప్పి నైట్ పూట చేయొద్దు, ఇబ్బంది పెట్టద్దు.
మీ డిజైన్స్ చూసుకోండి ఒకసారి, మొత్తం ఫ్యాన్సీ డిజైన్స్ మీకు.
ఓకే.
ఇది
ఎందుకంటే మన కస్టమర్స్ అనేది చాలా ప్రేమ కల్లోళ్ళు, ఎప్పుడు చూస్తే అప్పుడు చేసేస్తారనమాట. సో కాబట్టి కొద్దిగా అర్థం చేసుకోండి.
రాత్రి రాత్రి పదిన్నర చేశారు ఒక మేడం అనకాపల్లి నుంచి, రిసీవ్ చేసుకుని చాలా తృప్తి పడింది.
ఓకే. సో మన కస్టమర్స్ ఇచ్చే ప్రేమ మటుకు అందులో అసలు ఎటువంటి తగ్గదన్న లోటు అనేది లేదు.
చూడండి డిజైన్స్ చూడండి ఒకసారి.
అండ్ మనకి చాలా బాగా సపోర్ట్ ఇస్తారు.
దానికోసమే సంక్రాంతికి తెప్పియాలి, ఇలాంటి ఐటమ్స్ తెప్పించాలి. మీరు రూపాయి సంపాదించుకుని నాకు మీరు రావాలి.
కానీ అన్న వీటిలో ఇప్పుడు మనం ఇప్పుడు శారీస్ కట్టుకుంటే ముక్కల చీరలాగా అనిపిదు కదా.
అసలు కట్టుకుంటే మొక్కల చీర అనిపించదు. ఇది ఆరు నుంచి ఏడు మీటర్లు వస్తుంది. ప్రతి చీర కుచ్చులు వెళ్తుంది. ఇదిగోండి అసలు ఐటమ్ చూడండి ఒక్కసారి, ఉదాహరణ నుంచి ఒకటి ఉన్నాయి డిజైన్స్ మీకు.
ఓకే.
అసలు మీరు కట్టుకొని వెళ్తే అక్క ఇది నువ్వు ఎక్కడ కొన్నావు అని చెప్పి నాకు వాసన మీరు నమ్మలేదు.
అసలు ఇదే జీసీజీ బ్రాండ్లో వస్తే అన్న ఈజీగా ఐదు యాభై.
ఈరోజు
అసలు నేను చెప్పవసలా, మీకు తెలిసిందే.
ఐదు యాభై. ఇదిగోండి ప్రతి డిజైన్ కూడా
ఎందుకంటే నేను చెప్పి డబ్బా కొట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నేను తీసే వీడియోస్ అన్నీ మీరు చూస్తూనే ఉంటారు.
మన క్వాలిటీ మీదే ఉంటుందండి. మీరు క్వాలిటీ చూసుకోండి, ఒకసారి తీసుకుని రిపీట్ వస్తారు. ఇది ఒక ఐటము సేమ్ మీకు ఇవాళ నేను ఓ బోర్ కొట్టించను, ఇంకొక ఐటెంలోకి వెళ్ళిపోతా.
ఓకే
అసలు ఐటమ్ మీరు చూస్తే అసలు ఇలాంటి ఐటమ్స్ ఇలాంటి డిజైన్స్ మనము చాలా మిస్ అవుతున్నాం.
ఓకే. ఇది కూడా అదే కట్టన్నా. అస్సలు క్వాలిటీ మటుకు చాలా చాలా బాగుంది, ఫినిషింగ్ మటుకు చాలా మెత్తగా ఉందన్నమాట. సో ఎవ్వరు మిస్ అవద్దండి, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, తొందరగా అయితే బుక్ చేసుకోండి. మన అడ్రస్ వచ్చేసరికి వాసి కాంప్లెక్స్ అండి. వాసి కాంప్లెక్స్లో శ్రీ పావని కట్ పీసెస్ ఫస్ట్ లైన్లో ఉంటుంది. మీకు లోనకి రాగానే లెఫ్ట్ సైడ్లో అయితే ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. నా దీని పేరు ఏదో చెప్పావు నాకు అర్థం కాల.
Zomato drawing designs, drawing designs అంటే డ్రెస్సులకు కానీ సారీస్కి కానీ
Zomato. okay. ఓకే. సో మనకి లాంగ్ ఫ్రాక్స్కి వాటికా? ఓకే.
మనకి మనకి శ్రీ పావని కట్టి చూసేపటికి మన కాడ తీసుకెళ్ళి వైట్ ఇవాళ కూడా కలవరిచ్చే వాళ్ళు ఉన్నారు, సార్ వైట్ ఉన్నాయా అని చెప్పాను. అందుకని మెయిన్
ఓకే, వైట్ అలా ముద్ర పడిపోయింది అనమాట.
మెయిన్ మనం తెప్పించుకోవాలి, మీరు ఐటమ్ బాగుండాలి.
మరి బ్లాక్ అన్న, బ్లాక్ ఎలా ఉంది?
అసలు చూడండి సార్, ఒకదాని ఒకదాని మించి designs, only drawing designs
okay. So మనకి లాంగ్ ఫ్రాక్స్కి యూజ్ అవుతుంది, శారీస్కి యూజ్ అవుతుంది, మిడ్డీస్కి యూజ్ అవుతుంది.
సారీస్కి.
అండ్ బుటిక్ స్టైల్ వాళ్ళు అయితే మటుకు ఈ కలెక్షన్ అయితే వదిలేసుకోవద్దండి, ఎందుకంటే వీటిల్లో వచ్చే లాభం మటుకు మీరు ఎక్కడా కూడా చూడలేరు. అంటే ప్రైజ్ ఇది కూడా చెప్తాడో లేదో తెలీదు, సస్పెన్స్ అన్న అయితే మటుకు. అండ్ ప్రైజ్ మటుకు
సార్ మీరు ఊహించడానికంటే మనకాడ రూపాయి ప్రైజే మీకు ఇస్తాను.
ఓకే. సో నేను చెప్పాను కాదండి, మీరు మార్కెట్లో విచారించుకోవచ్చు. అబ్బా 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 డిజైన్ అయితే మటుకు చాలా బాగుంది. అది చిన్నప్పుడు మనం గేమ్స్ ఆడేటప్పుడు పైకి వెళ్తూ ఉండేది కదా. సో చాలా బాగుంది కలెక్షన్ అయితే మటుకు.
ఇంద్రధనుసు డిజైన్స్ ఇట్లా మీకు ఓదాని మించి ఒకటి డిజైన్స్ నేను ఇదని చెప్పను మీకు. మీరు చూడండి, విజిట్ చేయండి షాప్కి.
ఓకే.
మీరు నాకు ఫోన్ కలవలేదనే మాట వద్దండి. మీకు ఫోన్ కలవకపోతే రండి షాప్ కాడికి రండి.
ఒకవేళ ఒకటండి, మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనం షాప్స్ దేవుడి దయ వల్ల బిజీగా ఉండటం వల్ల ఒకవేళ కలవలేదు అంటే మీరు ఇంకోసారి కాల్ చేయండి, లేదంటే వాట్సాప్లో హాయ్ అని పెట్టేసేయండి.
మీరు
వాట్సాప్లో హాయ్ అని పెట్టేశారనుకోండి, మీకు ఆటోమేటిక్గా రెస్పాండ్ ఇస్తారు. తర్వాత ఇప్పుడు కాదు, తర్వాత ఒక పది నిమిషాలు, అరగంట, గంటకైనా సరే మీకు రెస్పాండ్ అయితే వస్తుందన్నమాట.
ఇంకొకటి ఇంకొకటి
సో ఎవరు మిస్ అవ్వద్దు, కలెక్షన్ అయితే మనకు నెంబర్ ఆఫ్గా ఉంటుంది. అండ్ వీటిలో డిజైన్స్ కూడా మనకి చాలా అవైలబుల్గా ఉన్నాయి. సో డిజైన్స్ అన్నీ మీకు ఎన్ని, అప్పుడు మనకి ఎంత క్వాంటిటీ ఉంటుందన్నా?
ఒక ఐదు వందల చీరలు అబోవ్ ఇస్తాయి.
అదే
ఏంటంటే ఎన్ని సంక్రాంతి వరకే మీరు మీ ఫ్రెండ్స్ వచ్చిన వాళ్ళు తీసుకెళ్ళి అక్క నాకు కూడా తెచ్చిపెట్టు, మీ గుంటూరు వెళ్ళావు ఏం తెచ్చావు, ఇప్పుడు హైదరాబాద్ నుంచి వచ్చారు గుంటూరు ఏం తెచ్చావు రావాలి.
ఓకే. అంటే అలా అనకూడదు ఇక, ఇది పలానా చీరలు తెచ్చామని చెప్పేయాలంట. ఓకే. సో కలెక్షన్ అయితే చాలా బాగుంది.
మా ఫ్రెండ్ నాకు బాగా తెచ్చింది, మంచిది తెచ్చింది, ఎక్కడికి వెళ్ళినా మంచి నాకు ఐటమ్ వచ్చింది అని చెప్పి అనుకోవాలి.
సో ఈ రేటుకి అయితే ఇది నిజంగా బంగారం లాంటిది.
డ్రెస్సులు కుట్టించుకోవాలి. డ్రెస్సులు వాడతారు, శారీస్ వాడతారు, మీ ఇష్టం సార్.
చాలా బాగుంది కలెక్షన్ అయితే. ఈ రేటుకి చాలా వర్తబుల్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఒక చీర రెండు చీర కొనుక్కుంది అది నువ్వు చేయాల్సిందే అన్న.
రేట్ రిలీజ్ చేసేద్దా రేట్ రిలీజ్ చేసేద్దా
మరి ఇలాంటి కలెక్షన్లు లాంగ్ ఫ్రాక్స్కి ఇంత మంచి కలెక్షన్ పెట్టి
నూట ఇరవై ఆరు రూపాయలు ఇస్తానండి.
నోటా
నూట ఇరవై ఆరు
ఏంటన్నా బిల్లు కరెక్ట్గా చూసావా?
నూట ఇరవై ఆరు పార్టీకి ఇవ్వాలి, మా కస్టమర్లకు ఇవ్వాలి.
ఇబ్బంది లేదుగా? ఓకే.
నేను నేను ఈ సీజన్ నేను లాభం చూడట్లా, నా కస్టమర్లు రిపీట్ రావాలి, నాకు నాకు రిపీట్ రావాలి.
ఓకే. సో నూట ఇరవై ఆరు రూపాయలకే మనకి ఎన్ని కటింగ్ అన్న?
కటింగ్ ఆరు మీటర్లు, ఆరు మీటర్లు మీకు దీనిలో బ్లౌజ్ అనేది నేను చెప్పను.
ఆరు మీటర్లు. ఓకే. మనకి లాంగ్ ఫ్రాక్స్కైనా శారీస్కైనా.
ఈ టైప్ డిజైన్స్ బ్లౌజెస్ రావు, ఈ టైప్ బ్లౌజెస్ రావు.
ఓకే. అసలు ఆల్ అవుట్ డిజైన్స్ బ్లౌజ్ రావాల్సిన అవసరం లేదన్నా.
ఓన్లీ డ్రెస్సెస్కి సంబంధించినటువంటి డిజైన్స్. ఇది నేను ఇవ్వాలని చెప్పని ఇస్తున్నానండి. ఇది మీరు అనొచ్చు మీకేంటండి లాభమని. నా కస్టమర్ ఇవాళ వచ్చాడు నాకు ఎంత అయ్యాడంటే నన్ను మర్చిపోకూడదు.
ఓకే.
ఈరోజు నేను లాభం చూడట్లా, నాకు ఈరోజు వచ్చాడంటే నా కస్టమర్ వస్తాడు, నాకు అది కావాలి.
ఓకే.
ఒకసారి కస్టమర్ స్టెప్ వస్తే ఐటమ్ బాగుంది వెళ్ళాలి. మీరు ఎక్కడ విచారించినా సరే ఈ రేటు దొరకలేదంటే ఆటోమేటిక్గా నా కస్టమర్ వచ్చినట్టే. నేను రేపు తింటాను. ఇవాళ మనం నీళ్లు పోయగానే చెట్టు ఎరిగి కాయలు రాదండి, అలాగే నాకు రావాలి మీరు.
ఓకే.
దానికోసం మీకు ఇస్తున్న రేట్ ఇది. ఇది నాకు నేను చెప్పకూడదు, మీరు ఎందుకు మీరు లాస్ ఎందుకు చేస్తారని క్వశ్చన్ వేసే వాళ్ళు కూడా ఉన్నారు.
సో
అది మీరు తీసుకెళ్ళి మీరు లాభం పొందండి, నాకు అది చాలు.
ఓకే.
డిజైన్స్ బాగుంటాయి, ఐటమ్స్ బాగుంటాయి. మీ ఆదరణ వల్లే నేను ప్రతి దానికి మీరు గమనించండి, ఒకసారికి ఒకసారికి నేను అప్డేట్ చేసుకుంటున్నాను. మనం ఏమి ఇవ్వాలి మా కస్టమర్లకి, మా కస్టమర్లకి మేమేమి ఇవ్వాలి, ఏం ఐటమ్స్ ఇవ్వాలని చెప్పి చూసుకుంటున్నాము.
చేంజ్ చేసుకుంటున్నారు. అవును.
చూడండి, మీకు ఒక్క బండిల్ చేయించలా, పది చీరలు చేయించలా.
హ్మ్.
మీకు చూడండి బండిల్స్ బండిల్స్ ఏదైనా సరే ఫుల్ క్వాంటిటీస్ వరకు ఏదైనా సరే మీకు ఇది లేదనే మాట ఉండదు.
హ్మ్. ఓకే. సో కలెక్షన్ అయితే చాలా బాగుందండి. ఇది మటుకు అంటే ఇది తీసేయలేను. ఇది ఎందుకంటే నెవర్ గ్రీన్ అసలు మనకి ఎప్పుడు కూడా మన ఛానల్లో ఈ కలెక్షన్ అనేది అసలు ఎన్నిసార్లు పెట్టినా ఇంకా ఇసుకిస్తూనే ఉంటారనమాట మన కస్టమర్లు అయితే, ఇంకా ఉన్నాయా ఇంకా ఉన్నాయా అని చెప్పి. అండ్ ఇది మటుకు తీసేయకూడదు, అంత బాగుంది. అండ్ ఆ ప్రైస్ మటుకు నిజంగా నూట యాభై రూపాయలు పెట్టినా అసలు వెళ్ళిపోతాయి.
కళ్ళు మూసుకొని వెళ్ళిపోతుంది.
కానీ కస్టమర్ రిపీట్ ఆర్డర్ అనేది ఇవ్వాలి అండ్ కస్టమర్ తినాలి.
నాకు సంక్రాంతికి మా పిల్లలకి నేనేమి ఇచ్చాను, సంక్రాంతిని మా కస్టమర్లకి ఏమి ఇచ్చాను అనే దానికోసమే ఇది ఇస్తుంది.
ఓకే, కేవలం నూట ఇరవై ఆరు రూపాయలు.
నూట ఇరవై ఆరు రూపాయలు.
ఓకే, సో కలెక్షన్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. నెంబర్ ఆఫ్గా ఉంది. డిజైన్స్ కూడా ఇంకా డిజైన్స్ అనేది అవైలబుల్గా ఉందండి. బట్ వీడియో లెంత్ అయిపోతుందని చెప్పి మనం తగ్గించేస్తున్నాము. సో ఎవరు మిస్ అవ్వద్దు. వీటిలో క్వాలిటీస్ ఏమొస్తాయి అన్న అన్నీ కూడా?
జొమాటో లేజర్ సిక్స్టీ గ్రామ్ ఇది అంతా కూడా నూట డెబ్బై రూపాయలు నూట ఎనభై రూపాయలు అమ్మినటువంటి సొమ్ము నేను నూట డెబ్బై అమ్మాను, అంత అమ్మాను.
ఓకే. మనం అమ్మడమే హోల్సేల్ అంత అమ్మాం. ఓకే.
కాకపోతే ఈరోజు నేను సంక్రాంతికి ఇవ్వాలి. సంక్రాంతి ఇస్తే మనం శ్రీ పావని కట్ పీసెస్లో నాకు ఇంత ఈ రేట్లో వచ్చింది, మా ఫ్రెండ్ నాకు ఈ రేట్లో తీసుకొచ్చింది చెప్పుకోవాలి కాబట్టి నేను ఇస్తున్నా. ఇది
ఓకే
మనం ఎక్కడికి వెళ్ళి సేవ చేయవసరం లేదు, మన కస్టమర్లకు సేవ చేసుకుంటే చాలు మనకి.
ఓకే అన్న, అసలు నిజంగా హైలైట్గా ఉంది కలెక్షన్ అయితే మటుకు. సో మనకి ఇలాంటి కలెక్షన్ చూసారు కదా వీడియో, ఎవ్వరు మిస్ అవ్వద్దండి. వీడియో నచ్చితే మటుకు ముందు అన్న మాటలు నచ్చితే మటుకు ఒక లైక్ అనేది చేయండి. అండ్ కొత్తగా చూసేవాళ్ళంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నెంబర్ ఆఫ్ మోడల్స్ వెరైటీస్ ఇంకా మన ఇప్పుడు మీరు ఈ ఛానల్ ఇప్పుడు మనకి ఇస్తున్న వీడియోస్ మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, ఎమ్మనే బుక్ చేసుకోవచ్చు.
ఒకసారి అడ్రస్
మీకు ఎమ్మనే బుక్ చేసుకోవడం వల్ల ఏంటంటే కొత్త ఐటమ్
ముందు ముందు డిజైన్స్ ముందు వాళ్ళకి వస్తాయి, అది కూడా చెప్తున్నాను. ఎవరైతే ఫస్ట్ ఫోన్ చేస్తారో వాళ్ళకి నేను సరుకు ఇవ్వగలుగుతానండి.
తొందరగా వచ్చేస్తాయి. అవును. సో ఎవరు మిస్ అవ్వద్దండి.
ఇప్పుడు మీరు నా దాంట్లో హాయ్ పెట్టారంటే మీకు సరుకు వచ్చినట్టే, అది గ్యారంటీ నాది. నేను లేకపోయినా సరే, నేను ఏదైనా సరే మీకు ఇవ్వగలుగుతా సరుకు.
ఓకే.